మనం చూసుకున్నట్లయితే పదోన్నతుల్లో రిజర్వేషన్లపై ఎన్నికల కోడ్లో ఐఏఎస్ల కమిటీ భేటీ. చీలిక తెచ్చి అధికార పార్టీకి లబ్ధి చేకూర్చేందుకే అంటున్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు. రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగుల పదోన్నతుల వ్యవహారంలో మధ్యస్థాయి అధికారులు కమిటీ ఇచ్చిన నివేదికపై ఐఏఎస్ అధికారుల కమిటీ భేటీని ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం వ్యతిరేకిస్తుంది. ఎన్నికల సంఘంలో ఉద్యోగుల్లో చీలిక తెచ్చి, అంటే ఎన్నికల సమయంలో ఉద్యోగుల్లో చీలిక తెచ్చి అధికార పార్టీకి లబ్ధి చేకూర్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు కూడా ఆరోపిస్తుంది. పదోన్నతుల్లో రిజర్వేషన్లు ఆయన అమలు కమిటీకి నాయకత్వం వహిస్తున్న ఐఏఎస్ అధికారులపై ప్రభుత్వ పెద్దలు ఒత్తిడి చేసి కమిటీ నివేదికకు ఎన్నికల ముందే ఆమోదముద్ర వేయించే కుట్రలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు. ఈ వ్యవహారంపై ఇటీవల ఎన్నికల సంఘానికి సైతం ఫిర్యాదు చేసినా దాన్ని పట్టించుకోకుండా కమిటీ ఏకపక్షంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ఉద్యోగుల పదోన్నతుల వ్యవహారంలో నష్టపోయే ఇక్కడ ఉద్యోగులతో చర్చించాలని తమకు సూచించలేదని ఐఏఎస్ అధికారులు చెప్పడంపై ఆవేదన వ్యక్తం చేసింది. కమిటీ నేతృత్వంలో వహిస్తున్న కొందరు ఐఏఎస్లపై కూడా పలు ఆరోపణలు ఉన్నట్లు కూడా పేర్కొంది. మధ్యస్థాయి అధికారుల కమిటీ నివేదికను ప్రభుత్వం ఆమోదిస్తే ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని నివేదిక అయితే ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లకు ప్రభుత్వం ముగింపు పలకబోతుందని, దీని వెనుక కుట్ర ఉందని ఏపీ సచివాలయ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం కూడా విమర్శించింది. సో ఈ విధంగా ఉద్యోగుల మధ్య చిచ్చు అయితే పెట్టబోతుందన్నమాట ప్రభుత్వం అంటున్నారు. మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.